పట్టణంలో దొంగతనాలు, నేరాలు నియంత్రణకు పోలీసు శాఖ తీసుకుంటున్న చర్యలకు ప్రజల నుండి కూడా తోడ్పాటు ఉండాలని 2 టౌన్ సిఐ రాములు నాయక్ తెలిపారు. ఎక్కువగా మన నిర్లక్ష్యం వల్లే దొంగతనాలకి ఆస్కారం ఇచ్చినట్లు అవుతుందని అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన పేర్కొన్నారు. దొంగతనాలు, నేరాల అదుపుకు పోలీసు యంత్రాంగం పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని 2 టౌన్ సిఐ రాములు నాయక్ తెలిపారు. పట్టణంలో ప్రతి చోట సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశామని, అయినప్పటికీ దొంగతనాలు జరగడానికి కొంత మన నిర్లక్ష్యం వల్ల కూడా దొంగలకి ఆస్కారం ఇచ్చినట్లు అవుతుందని ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం వల్ల కూడా నేరాలు జరుగుతున్నాయని, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని 2 టౌన్ సిఐ తెలిపారు. హద్దు అదుపు లేకుండా మైనర్లు బైకుల్ని ఎక్కువగా నడుపుతున్నారని, ఇటువంటివి జరగకుండా తల్లిదండ్రులు జాగ్రత్త పడాలని, యాక్సిడెంట్లు వంటివి జరిగితే బండి సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని తెలిపారు. అంతేకాకుండా బైకులు తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుతో జల్సాలు చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చిందని, తల్లిదండ్రులు పిల్లల పట్ల దృష్టి సారించాలని సిఐ రాములు నాయక్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన tenaliలో ఈ రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. ఈ రైనీ సీజన్ స్టార్ట్ అవడం వల్ల మనకు ఎక్కువ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వస్తుంది, కరెంటు పోయే పరిస్థితి ఉంటుంది. దీనికి తర్వాత ఇప్పుడు మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళే టైము దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనకు మెయిన్ ఏ జరిగినా ఈ దొంగతనాలు నేరాలు జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే మన నెగ్లిజెన్స్. మన నెగ్లిజెన్స్ వల్లే ఈ నేరాలు ఈ దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంది. మాకు రెగ్యులర్గా కంప్లైంట్స్ వస్తున్నవి. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఎవరన్నా సరే ఈ లేడీసు అనుమానాస్పదంగా ఉండి వాళ్ళు బ్యాగులు అంటే బ్యాగ్ లిఫ్టింగ్ కానీ లేకపోతే అటెన్షన్ డైవర్షన్ కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి. మెయిన్ మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ఈ లాక్డ్ హౌస్ అలారం సిస్టమ్ అని ఒకటి ఉంది. ఈ లాక్డ్ హౌస్ అలారం సిస్టమ్ కానీ పెట్టుకుంటే మనకు మన ఇంట్లో సీసీ కెమెరా ఏర్పాటు చేస్తారు. ఎలాంటి దొంగతనం జరగకుండా మనకు రక్షణ కల్పిస్తారు. తర్వాత ఇప్పుడు ఏదైనా సరే మనకు టౌన్లలో ప్రతి ఒక్క సిస్టమ్ ప్రతి ఒక్క ఏరియాలో మనము సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసి ఉన్నాము. మనము ఈ సీసీ కెమెరాలను కూడా మనము ఏదన్నా చిన్న నేరం జరిగినా లేదా ఏదైనా చిన్న దొంగతనం జరిగినా ఒక చిన్న క్రైమ్ జరిగినా మీరు డైరెక్ట్గా మా దగ్గరకు వచ్చి సార్ మా ఏరియాలో జరిగింది, మీరు ఏదన్నా కొంచెము అవకాశం ఉంటే సీసీ కెమెరాలు ఫుటేజ్ మాకు ఇవ్వమని మమ్మల్ని అడిగితే మేము ఖచ్చితంగా అది మేము మీకు సీసీ ఫుటేజ్ ఇచ్చి ఈ నేరాన్ని అదుపు చేయడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాము. తర్వాత మెయిన్ ఈ మన tenaliలో మెయిన్ ఈ ఓపెన్ డ్రింకింగ్ అనేది చాలా ఈ క్రైమ్ జరగడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. కాబట్టి బహిరంగ ప్రదేశాల్లో ఈ ఓపెన్ డ్రింకింగ్ చేయకూడదనేది మా ముఖ్య లక్ష్యంగా మేము రైడ్ చేస్తున్నాము. కాబట్టి బహిరంగ ప్రదేశాలలో ఖచ్చితంగా ఈ మద్యపానము అలాంటివి ఏమీ తాగరాద్దు. తర్వాత దాంతోపాటు ఈ మద్యపానము అనేది తాగడం వల్లే క్రైమ్ జరగడానికి ఎక్కువ స్కోప్ ఉంది.
ముఖ్యంగా మనం నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏముందంటే మైనర్స్ ఈ బైక్ రైడింగ్ చేస్తున్నారు. మైనర్స్ బైక్ రైడింగ్ అనేది చేయకూడదు. ఎవరైతే లైసెన్స్ ఉందో వాళ్ళు మాత్రమే డ్రైవింగ్ చేయాలి. మైనర్స్ డ్రైవింగ్ చేయడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ ఓనర్స్ రెస్పాన్సిబిలిటీ కింద ఆ బైక్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కూడా ముద్దాయి అయ్యే అవకాశం ఉంది.